నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రాంతీయ ఉద్రిక్తతల నేపథ్యంలో కువైట్లో ఉన్న అమెరికన్ ఎంబసీ ఏదైతే ఉందో అలర్ట్ అయ్యిందనమాట. కువైట్లోని యుఎస్ రాయబార్య కార్యాలయం కొనసాగుతూ ఉన్న ప్రాంతీయ ఉద్రిక్తతలకు సంబంధించిన పరిణామాలను నిశితంగా పర్యవేక్షిస్తూ ఉన్నట్టు తెలిపింది. పరిస్థితులు మారుతున్న కొద్దీ అమెరికా పౌరులకు సకాలంలో సమాచారం మరియు అప్డేట్లను అందించడంలో తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించింది. భద్రతా హెచ్చరికలో కువైట్లోని తమ సిబ్బంది మరియు కార్యకలాపాల స్థితి ప్రస్తుతానికి మారలేదని చెప్పేసి అమెరికా ఎంబసీ పేర్కొంది. ముందస్తు జాగ్రత్త చర్యలలో భాగంగా అమెరికా దళాలు ఉన్న క్యాంపు ఆర్జీఫాన్, క్యాంపు గుహ్రింగ్ మరియు అలీ సలేం ఆల్ ఎయిర్ బేస్ నుంచి క్యాంపు పెట్రియేట్తో పాటు సహా అనేక సౌకర్యాల కదలికను తాత్కాలికంగా నిలిపివేయడం వంటి ఆదేశాలను పాటించాలని, అప్రమత్తతను పెంచాలని రాయబార్య కార్యాలయం సిబ్బందికి సూచించబడిందని చెప్పి వివరించారు. ఈ సౌకర్యాలను ప్రస్తుతం అవసరమైన సిబ్బందికి మాత్రమే పరిమితం చేశామని చెప్పి ఎంబసీ పేర్కొంది. సంక్లిష్టమైన మరియు వేగంగా అభివృద్ధి చెందుతూ ఉన్న భద్రతా వాతావరణంగా అభివర్ణించిన దాని మధ్యలో కువైట్లోని అమెరికా పౌరులు మరింత జాగ్రత్తగా ఉండాలని, వ్యక్తిగత భద్రత పట్ల శ్రద్ధ వహించాలని, పరిస్థితిని పర్యవేక్షిస్తూనే ఉన్నందున ఎంబసీ జారీ చేసిన అధికారిక ప్రకటనను అనుసరించాలని కూడా అయితే ఎంబసీ పేర్కొందనమాట. ఏది ఏమైనా సరే కానీ అమెరికా మరియు ఇరాన్ మధ్య మనం చూసుకుంటే కానీ యుద్ధ వాతావరణం అయితే నెలకొంది. ఈ యొక్క యుద్ధ వాతావరణం ఆగిపోవాలని చెప్పేసి, అలాగే ఇరాన్లో మనం చూసుకుంటే కానీ ఒకవైపు అయితే నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. దాదాపు 12,000 మంది అయితే ఈ యొక్క నిరసనల్లో చనిపోయారని చెప్పేసి అంతర్జాతీయ మీడియా పేర్కొందనమాట. అంటే అక్కడ ఉన్న ఎవరైతే సైనికులు కానీ లేకపోతే ప్రభుత్వం తరపున ఉన్నవారు ఎవరైతే ఉన్నారో జనాన్ని పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తూ ఉన్నారని చెప్పి అంతర్జాతీయ మీడియా అయితే పేర్కొంది. అందులో నిజానిజాలు ఏంటో తెలియాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.